జై శ్రీరామ్. తులసి దాత్రి సన్నిధిలో జరుగుతున్నటువంటి సుందరకాండ పారాయణ 4వ రోజు చాలా పూలమాలలు వచ్చాయి చక్కగా. అదిగో తులసి, చామంతి, గులాబీలు, గన్నేరు పూలు, చక్కగా పారిజాత పుష్పాలు, మల్లెపూలు, ఇటువంటివన్నీ వచ్చిన వాటితో చక్కగా అలంకరణ జరిగింది స్వామివారికి. భక్తాంజనేయ స్వామి రూపానికి అనుగుణంగా చక్కగా పారిజాతాలతో చిన్న మాలను తయారు చేసి వేయడం జరిగింది. అదిగో మందార పువ్వులు కూడా తీసుకొచ్చారు. మందార పుష్పాలతో చక్కగా అలంకరణ జరిగింది. సీతారాముల దర్శనాన్ని వీక్షించండి. మరి దాత్రి స్వరూపుడైనటువంటి ఆ ఉసిరి చెట్టుకు కూడా సాక్షాత్ విష్ణు స్వరూపంగా భావించి ఒక పూలమాల వేయడం జరిగింది. వీటన్నిటికీ సాక్షిభూతగా సూర్యుడు పారాయణకు అనుగుణంగా చక్కగా ప్రకాశిస్తూ ఆనందాన్ని ఇస్తున్నాడు. అదిగో వీక్షించండి. మరొక ముఖ్యమైన విశేషం, ప్రారంభంలో ఆంజనేయ స్వామి రూపం ఎంత స్పష్టంగా సింధూరంలో వచ్చిందో చూడండి. ఈ విశేషాన్ని చివరిలో వివరిస్తాను. అదిగో జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూసారా ఎంత చక్కగా వచ్చిందో.
జీవితం రామాచయతి పృచ్ఛేన్మాం కిం మాం సీతా.
రోజు మంగళవారం కాబట్టి అదిగో పార్వతీ పరమేశ్వరులు, అన్నపూర్ణ సమేత పరమేశ్వరుడు లక్ష్మీనారాయణులు కనిపిస్తున్నారు మనకి. వీరికి చక్కగా మంగళ గౌరీ స్తోత్రము, తులసి స్తోత్రము, లక్ష్మీ స్తోత్రాలతో పూజ జరుగుతోంది. వీక్షించండి.
నమో నమః. ఓం శ్రీ తులసీదేవ్యై నమః, శ్రీ సఖ్యై నమః, శ్రీభద్రాయ నమః, శ్రీ మనోజ్ఞవల్లభాయ నమః, పురందర సతీ పూజ్యాయ నమః, పుణ్యదాయ నమః, పుణ్యరూపిణ్యై నమః, జ్ఞాన విజ్ఞాన జనన్యై నమః, తత్వజ్ఞాన ప్రియాయ నమః, తత్వజ్ఞాన గౌరీ శారదా సంసేవితాయ నమః, వందార్జన మందారాయ నమః, శ్రీకృష్ణ ప్రియాయ నమః, లక్ష్మీచంద్ర సహోదర్యై నమః, సనకాది మునిధ్యేయాయ నమః, కృష్ణానంద లక్ష్మీ నమః. ఓం శ్రీ లక్ష్మీ నమః. లక్ష్మీం క్షీరసముద్ర సర్వశుభంకర్యై నమో నమః. ఓం శ్రీ వంశ సంతతం మంగళాధిష్టాతరేవి మనం ప్రతిమ
ధూపమాగ్రాపయామి, సాక్షాత్తు దీపం దర్శయామి,
నివేదనం సమర్పయామి, గురోపహార నివేదనం సమర్పయామి. ఓం ప్రాణాయ జయ అనుపమ బలగుణ ధీమంత రామహితాగ్రణి హనుమంత జయ రామ కార్యరత హనుమంత భాగవతోత్తమ హనుమంత జయ యోగి వరేణ్య హనుమంత ధీర శరీరా హనుమంత జయ ధీర శూరవర హనుమంత జ్ఞాన నిదాన హనుమంత జయ ధ్యాన పరాయణ హనుమంత ధర్మ రక్షక హనుమంత జయ దుర్మదాంధహర హనుమంత అంజనాతనయా హనుమంత జయ రంజిత రఘువర హనుమంత శుభకర శ్రీకర హనుమంత జయ అభయవరప్రద హనుమంత శంకరాంసభవ హనుమంత జయ సంకటనాశక హనుమంత కేసరి నందన హనుమంత జయ బాసుర చరిత హనుమంత వానర నాయక హనుమంత జయ దానవనాశక హనుమంత సురవర వందిత హనుమంత జయ పరమానంద హనుమంత భానుకోటి నిభ హనుమంత జయ జ్ఞాన మహార్ణవ హనుమంత అవనిజార్తి హర హనుమంత జయ పవమానాత్మజ హనుమంత అక్షయ సంహార హనుమంత జయ రాక్షస నాశక హనుమంత రావణ మదహర హనుమంత జయ పావనశీల హనుమంత వారిధి లంఘన హనుమంత జయ వీరవరేణ్య హనుమంత రవిసుత సచివ హనుమంత జయ సవినయ భావా హనుమంత సుందర రూపా హనుమంత జయ మందస్మిత ముఖ హనుమంత వేద విదుత్తమ హనుమంత జయ వేదాంత ప్రియ హనుమంత పరమదయాకర హనుమంత జయ సవసవచో నిధి హనుమంత గిరివర విగ్రహ హనుమంత జయ గిరిధర జయకర హనుమంత లంకాధ్వంసక హనుమంత జయ పంకజాక్షహిత హనుమంత రసాకర హనుమంత సకల భయాపహ హనుమంత జయ సుకృత గుణార్ణవ హనుమంత భావి విధాత హనుమంత జయ భావాతీత హనుమంత కామితదాయక హనుమంత జయ శేబుషీ విభవ హనుమంత గురుపద భూషణ హనుమంత జయ పరమార్థప్రద హనుమంత విజయ రథస్థ హనుమంత జయ విజయోత్సాహ హనుమంత రోగ వినాశక హనుమంత జయ యోగ మార్గరత హనుమంత దుష్ట నివారణ హనుమంత జయ శిష్ట జనావన హనుమంత అనుపమాన జవ హనుమంత జయ అనుత్తమ ప్రియ హనుమంత శోకనాశక హనుమంత జయ లోకరక్షక హనుమంత గ్రహ పీడాపహ హనుమంత జయ బహుగుణ శోభిత హనుమంత భవబంధాంతక హనుమంత జయ త్రివిధ తాపహార హనుమంత రామనామ ప్రియ హనుమంత జయ రామానుజహిత హనుమంత వందనమయ్యా హనుమంత జయ చందన కల్పక హనుమంత. శ్రీ పండిత బ్రహ్మశ్రీ నేమాని రామజోగి సన్యాసి విరచిత హనుమానందలహరి స్తోత్ర పారాయణం సమాప్తం. శ్రీ సమర్పయామి. అపూప సహిత కదలీఫల సహిత నారికేల సహిత తీర్థ నివేదనం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ఆనంద ప్రదాయక జయ మంగళం నిత్య శుభమంగళం. జై సీతామాతకు జై, లక్ష్మణ స్వామి. తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. ముందు ప్రదక్షిణ చేసేస్తారు కదా.
నేను వేసుకోవాలి, వంట చేయాలి, వంట చేయలేదు, తర్వాత చేసుకున్నాను.
అపమృత్యు నివారణము.
ఎక్కడెక్కడ రామగానం జరుగుతుందో అక్కడ నేను ఉంటాను అని ఆంజనేయ స్వామి స్వయంగా ప్రకటించినట్లుగా మనం ఇక్కడ సుందరకాండ పారాయణ చేస్తూ ఉంటే మరి స్వామి యొక్క రూపం సింధూరంలో లీలామాత్రంగా గోచరించింది. అది అందరికీ అనిపించకపోవచ్చు, ఇది కేవలం ఒక భావన మాత్రమే. అయినా అక్కడ కనిపించినటువంటి అందరిలో కలిగినటువంటి ఆ భావనను parasa TV ద్వారా మీకు ఇప్పుడు అందిస్తున్నాం. మీకు కూడా ఆ స్వామి దర్శన భాగ్యం కలిగిందని భావిస్తే చాలా సంతోషం. లేకపోతే దీన్ని ఏదో ఒక నామమాత్రపు విషయంగా తీసుకోమని భావిస్తూ అదిగో చూడండి స్వామి యొక్క సింధూరంలో స్వామి యొక్క దర్శనం. శ్రీరామదూత శ్రీ ఆంజనేయ శ్రీరామ పాద సేవా ధురంధర ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం అంటూ రామ ప్రభావంతో అదిగో ఆంజనేయ స్వామి యొక్క స్వరూపం సింధూరంలో కనిపిస్తున్న భావన మీకు కూడా కలిగితే ఎంతో ధన్యమైనట్టే లెక్క. మరి సుందరకాండ పారాయణలో ఉన్న విశేషాన్ని మీ అందరికీ తెలియచేయాలని ఇది ఇస్తున్నటువంటి తప్ప ఇదేదో ఆడంబరం కోసం అట్టహాసమో కాదు. స్వామి దర్శన భాగ్యాన్ని మీకు కలిగించాలి. అదిగో చూడండి స్వామి ఎంత బ్రహ్మాండమైన రూపంతో, మంగళవారం కదా మరి, అందువల్ల
తన ప్రభావాన్ని స్వామి చూపించినట్లుగా భావిద్దాం.